ఎలా ఉన్నావు ప్రియనేస్తం? బాటసారి అనే మన ఛానల్కు నీకు సుస్వాగతం.
హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చాపరాయి దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. చాపరాయి అనే ప్రాంతం అరకు దగ్గరలో ఉంది. ఆ చాపరాయి స్పెషాలిటీ ఏంటంటే జలపాతం. చాపరాయి అంటే ఆ రాయి మీద నుంచి చాలామంది క్రాల్ అవుతూ ఉంటారనమాట. వాటర్ వస్తూ ఉంటే ఆ వాటర్లో క్రాల్ అవుతూ జారుతూ ఉంట ఎంజాయ్ చేస్తారనమాట. అది చూడడానికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఇప్పుడు ఇది కొత్తగా వేసిన హైవే అనమాట. ఇంక ఇక్కడ టోల్ గేట్ అయితే యాక్టివేట్ అవ్వలేదు, అక్కడ టోల్ ఏమి డిడక్ట్ అవ్వలేదు. మీరు ఇక్కడ గమనించినట్లయితే రోడ్డు అయితే చాలా అద్భుతంగా ఉంది. అలాగే ఈ వ్యూస్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకనే ఈ రోడ్డు మన వ్యూవర్స్కి చూపించాలనే ప్రయత్నంలోనే ఈ రోడ్డుని నేను రికార్డ్ చేస్తున్నాను. ఇంకా మనం అతి త్వరలో చాపరాయికి చేరుకుంటాం అన్నమాట. అనుకోకుండానే అనుకున్నామో లేదో ఇదిగోండి చాపరాయి అయితే వచ్చేసాం. ఇక్కడ చాపరాయి దగ్గర ఇలా ఉంటుందన్నమాట. పార్కింగ్ అయితే స్పెషల్గా ఏమీ లేదు. రోడ్డుకి ఇరువైపులా మన వెహికల్స్ని పార్క్ చేసుకొని ఈ చాపరాయి దగ్గరికి వెళ్ళటమే అనమాట. ఇంకా మన వెహికల్ని అక్కడ పార్క్ చేసేసి చాపరాయి దగ్గరికి వెళ్ళడానికి వస్తున్నాం అనమాట. నేను ఇంతకుముందు టూ టైమ్స్ వచ్చాను, కాకపోతే ఎప్పుడు కూడా ఇంత క్రౌడ్ లేదు. పైగా నేను వచ్చింది రాంగ్ సీజను. ఇప్పుడు వింటర్ సీజన్ కావడంతో చాపరాయి దగ్గర వాటర్ ఉన్నాయి, అలాగే ఎక్కువ మంది టూరిస్టులు ఉన్నారు. ఇంకా రిజల్ట్ ఏంటంటే చాలా అద్భుతంగా ఉంది. ఎవరైనా ఇటువంటప్పుడు చాపరాయిని సందర్శించాలని కోరుకుంటూ ఉంటారనమాట. ఇంకా గమ్ మనం గమనించినట్లయితే ఇదిగోండి చాపరాయి ఎంట్రన్స్ అయితే ఇదే అనమాట. చాపరాయి అని ఇంగ్లీష్లో రాసి ఉంటుంది. ఇంకా చూద్దాం మనం వెళ్ళాలా వద్దనేది ఇక్కడే డిసైడ్ చేసుకుంటారనమాట చాలామంది. మనం గమనించినట్లయితే వాటర్ ఎక్కువ లేకపోయినా వాటర్ అయితే ఉన్నాయి. అంతకుముందు నేను వచ్చినప్పుడు వాటర్ అయితే అంతగా లేవు. ఇక్కడ మనం టికెట్ తీసుకోవాలి. అడల్ట్కి ఫిఫ్టీ రూపీస్, చైల్డ్కి థర్టీ రూపీస్ అనమాట. ఇంకా మనం టికెట్ తీసుకున్న తర్వాత అక్కడ టికెట్ సబ్మిట్ చేసి గేట్ దగ్గర మనం లోపలికి ఎంటర్ అయితే అయిపోదాం అనమాట. చూస్తున్నారు కదా, చాపరాయికి ఎంటర్ అయ్యేటప్పుడు ఇలా ఉంటుందన్నమాట మార్గం. వీళ్ళు మెట్లు కూడా చాలా బాగా డిజైన్ చేశారు. అంతకుముందు వచ్చినప్పుడు మెట్లు అయితే శిథిలమైపోయి ఉన్నాయి, అంత బాగున్నాయి అయితే లేవు. ఇంకా ఇప్పుడు మనం చూస్తుంటే ఇక్కడ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది.
ఇంకా మనకు వచ్చి రాగానే ఇక్కడ చూడండి, step by step step by step మొక్కలతో చాలా బాగా డిజైన్ చేశారు. ఇది ఈ మొక్కను పెట్టడానికి ఇది నాకైతే చాలా పర్సనల్గా చాలా బాగా నచ్చింది. ఇంకా చూడండి, మనకి ఇక్కడ చూస్తే ఇలా ఉంటుంది, మనం కనబడుతుంది కదా. ఇంకా చూస్తుంటే ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఈసారి ఏంటంటే గిరిజనుల దింసా నృత్యాలు అన్నమాట. ఈ డాన్సులు అనేవి చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. చాపరాయిలో వాటర్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే టూరిస్టులు కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. ఇంకా ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ గిరిజనుల వేషధారణలో ఫోటోలు తీసుకోవడం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ రెడీమేడ్గా ఫోటోలు కూడా తీసేవాళ్ళు అయితే ఉన్నారు. ఒకవేళ మీరు ఆ గెటప్ వేసుకొని ఫోటోలు కూడా తీసుకోవచ్చు. చూడండి, ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అక్కడ రెడీ చేస్తున్నారన్నమాట. ఇంకా ఇక్కడ చిలక జోష్యం కూడా ఉంది చూడండి. ఇంకా చూడండి, చాపరాయిలో వాటర్ అయితే వెళ్ళడానికి చాలా బాగా డిజైన్ చేశారనే చెప్పుకోవాలి. చిన్న పెద్ద కూడా చాలా అందరూ కూడా కలిసి చాలా అద్భుతంగా ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే పర్సనల్గా చాలా బాగా నచ్చింది. ఈ వాటర్ కూడా చాలా అద్భుతంగా ఫ్లో అవుతున్నాయి. మీరు గమనించినట్లయితే చూడండి, వాటర్ అనేవి సెలయేరు, పారే సెలయేరు అంటారు కదా, ఇది ఖచ్చితంగా ఈ మ్యూజిక్ అయితే అదరహం అనాల్సిందే. చూడండి, ఇక్కడ ఈ విజువల్స్ అయితే వండర్ ఫీస్ట్ అనమాట, I feast అని చెప్పుకోవాలి. చూడండి, వాటర్ ఆ రాయి చూసారు, step by step step by step ఉండడంలో చిన్న చిన్న దార అద్భుతంగా కనపడుతుంది. ఇంకా ఈ చాపరాయి ఇక్కడ నుంచి ఇంకా దిగువకి వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఇంకా చాలా దూరం ఈ వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉంటుంది. కానీ ఈ స్పాట్ మాత్రమే హైలైట్ అయింది. అంటే చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మొక్కలు కూడా, ఎత్తైన వృక్షాలు కూడా ఇక్కడ గ్రీనరీ చాలా స్పెషల్ అట్రాక్షన్ అది కూడా. ఇంకా చూడండి, ఇక్కడ వాటర్ అనేది పైనుంచి వస్తున్నప్పుడు ఈ సీనిక్ బ్యూటీ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మీకు కూడా నచ్చుతుందని అని అనుకుంటున్నాను. ఇంకా మనం ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతం ఇది ఎలా ఉందనేది నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి, వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువగానే ఉంది. ఇక్కడ చాలామంది ఈ వాటర్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే ఇటువైపు నుంచి అటువైపు వెళ్ళడానికి ఒక చిన్నపాటి వంతెన లాంటిది ఇక్కడ ప్లేస్ చేశారనమాట. దీన్ని యూజ్ చేసుకుని మనం యువతల వైపు నుంచి అవతల వైపుకి ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇది ఐరన్తో చేశారు, చాలా స్ట్రాంగ్గానే ఉంది. ఇంకా మనం ఇటువైపు వెళ్ళిపోయిన తర్వాత చూడండి, ఈ వాటర్ అనేది ఎంత ఫాస్ట్గా ఫ్లో అవుతున్నాయి అనేది. నేను చెప్పాను కదా జారుతారు అని చెప్పేసి, ఇదే ఆ చాపరాయి అనమాట. టూరిస్టులు అందరూ కూడా ఇక్కడ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
చిన్న పెద్ద అనేది తారతమ్యం లేకుండా అందరూ కూడా చూడండి, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేయాలనే కోరుకుంటున్నారు. ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇది వాటర్ కాబట్టి ఎటువంటి దెబ్బలు తగలకుండా మీరు జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ చూస్తున్నట్లయితే ఈ వాటర్ చాలా హెవీగా అంటే చాలా ఫాస్ట్గా ఫ్లో అవుతుంది. ఆ వాటర్కి తగినట్టు మీరు దానికి ఎలైన్ అయ్యి మీరు క్రాల్ అయినట్లయితే ఎటువంటి దెబ్బలు తగలవు. ఒకవేళ ఆ వాటర్ ఫ్లోకి మీరు వ్యతిరేకంగా ఉన్నట్లయితే మీకు దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ చాలాసేపు చాలామంది టూరిస్టులు చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇన్ని చాలా ఒక చాలా కదా అంటే చాలా చాలా అనే చెప్పుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, నిజంగా ఇది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అందుకని ఇన్ని చాలాలు పడుతున్నాయి. ఇంకా మనం ఈ వాటర్ ఫ్లోలో పైనుంచి కిందకి క్రాల్ అయ్యే మూమెంట్ని మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారని నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. వాటర్ కూడా చాలా కోల్డ్గా ఉన్నాయి. ఒక్కసారి మీరు ఆ వాటర్లోకి దిగి తడిస్తే కనుక మీరు ఖచ్చితంగా ఆ చల్లదనం అనేది మీరు ఎక్స్పీరియన్స్ చేయరు, నార్మలైజ్ అయిపోతుంది. మీ బాడీ కూడా ఆ కోల్డ్ కోల్డ్నెస్కి ఎలైన్ అయిపోతుంది. సో అప్పుడు మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి కదా, ఇక్కడ పైనుంచి కిందకి జారే సన్నివేశాలు కొంతమంది చూడండి. ఈ మీరు జాగ్రత్తగా లేకపోతే కనుక దెబ్బలు తగిలే అవకాశం ఉంది. ఒకవేళ ఇక్కడ మీరు పడుకొని క్రాల్ అవుతారు కాబట్టి ఒకవేళ మీరు సరిగ్గా జారకపోతే తలకి దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఒకవేళ మీరు ఇక్కడ క్రాల్ చేయాలి అని అనుకుంటే. నేనైతే అంత సాహసం చేయలేదు. ఆల్రెడీ కొత్తపల్లి వాటర్ ఫాల్స్ దగ్గర జరిగిన ఇన్సిడెంట్తో నేను ఇంకా దీంట్లోకి దిగే ప్రయత్నం చేయలేదు. ఇంకా మీకు చెప్పాను కదా, ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్స్ ఏమైనా ఉన్నాయంటే గిరిజనుల నృత్య ప్రదర్శన, అది దింసా నృత్యం అని అంటున్నారు. ఇది చాలా బాగుంది. నేను కూడా డాన్స్ చేశాను. వీళ్ళు ఒక ఫిఫ్టీ రూపీస్ అడుగుతున్నారు అంతే వాళ్ళతో కలిపి డాన్స్ చేయాలనుకుంటే. మీరు కూడా ఇక్కడ చాలా ఈ అద్భుతం, నాకైతే ఈ ఎక్స్పీరియన్స్ అనేది చాలా కొత్తగా అనిపించింది. నేను ఫస్ట్ టైం వీళ్ళతో డాన్స్ చేయడం. పైగా ఇదేమో అంత ఈజీగా లేదు, చూడడానికి చాలా ఈజీగా ఉంది కానీ ఇన్ని వంపులు మలుపులు తిరగాలంటే నేనైతే పూర్తిగా టై అయిపో టైర్డ్ అయిపోయాను. వీళ్ళు చాలా యాక్టివ్గా ఇంతసేపు డాన్స్ చేస్తున్నారంటే నేను ఒక్క ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ కూడా డాన్స్ చేయలేకపోయాను. నేను అన్ వీళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు నిజానికి. మనతో కంపేర్ చేస్తే వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ అయితే హై పీక్లో ఉంటాయి. ఇంకా మీరు ఈ డాన్స్ని చూస్తూ ఎంజాయ్ చేస్తారని భావిస్తున్నాను.